ఆకలి విలువ తెలిసినోడే కష్టపడతాడన్న, సక్సెస్ విలువ తెలిసినోడే టైంని కాపాడుకుంటాడు. ఎలా ప్రయత్నం చేయాలో కూడా ఆలోచిస్తాడు. నేను చెప్పేది టైం వేస్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఎంత సక్సెస్ కావాలి అని అనుకుంటున్నావో అంత టైం నువ్వు యూజ్ చేస్తేనే, దానికోసం ప్రయత్నం చేస్తేనే మనం అనుకున్న అనుకున్న సక్సెస్ ఖచ్చితంగా వస్తుందన్న. ఆకలి విలువ తెలిసినోడు కష్టానికి బానిస అయిపోతాడే. సక్సెస్ విలువ, మన లైఫ్ సక్సెస్లో ఉండాలి అంటే కష్టానికి సమయానికి బానిస కావడంలో తప్పేముందన్న. మన ఫ్యూచరే కదా బాగుండేది, మన లైఫే కదా హ్యాపీగా ఉండాలనుకునేది. కష్టపడితే సరిపోతుందిగా. అలాంటి కష్టానికి ప్రయత్నం చేస్తే తప్పేముందన్న. నీ లైఫ్ నువ్వు స్పాయిల్ చేసుకోవడానికి రీజన్ నువ్వే, సక్సెస్ చేసుకోవడానికి రీజన్ నువ్వే కదన్నా. రెండిట్లో తప్పేముంది? నీకు నచ్చిన లైఫ్ నువ్వు స్పెండ్ చేయాలి అంటే నువ్వు చేసే పనిని ఇష్టపడు, సమయాన్ని సద్వినియోగం చేసుకో, సరిపోతుంది. అంతే తప్ప నువ్వు సైలెంట్గా ఉంటూ సమయాన్ని ఇలాగే ఉంచుకుంటా, ఇలాగే టైంపాస్ చేస్తా, ఇలాగే గాలికి తిరుగుతా అంటే that is your problem. చాలా సంకనాకిపోతుంది నీ ఫ్యూచర్. మీడియంలో కూడా ఎంజాయ్ చేయొచ్చన్న. మనం సమయాన్ని పాటిస్తూ ఫ్రెండ్స్తోని కొద్దిగా సమయాన్ని స్పెండ్ చేస్తూ, ఫ్యామిలీతోని స్ప సరదాగా ఉంటూ వాళ్ళతోనే ఒక గంట స్పెండ్ చేస్తూ సమయాన్ని. నైట్ పూట నువ్వు ఏం చేస్తావు అన్న? నైట్ మొత్తం అయితే హ్యాపీగానే ఉంటావు కదా, అందరితోని ఎంజాయ్ చేసుకుంటూ నైట్కి అయితే ఖాళీగానే ఉంటావు కదా. సరే, ఎనిమిది గంటల నుండి ఒక మూడు గంటలు సమయాన్ని స్పె స్పెండ్ చేసినా కూడా లైఫ్ లాంగ్ హ్యాపీ ఉండొచ్చు కదా. మూడు గంటలైనా చాలన్న నేర్చుకోవడానికి. దూరం నుండి చూసినంత సింపుల్ కాదన్న సక్సెస్ రావడానికి. ఎక్కువ ఆశలు పెట్టుకొని ఊహల్లో ఉండిపోతూ ఇలాగే నేను ఆలోచిస్తూ ఉంటా అంటే రాదన్న సక్సెస్. ఎంత కష్టపడితే అంత విలువైన సక్సెస్ని పొందే అవకాశం ఉంటుందే తప్ప ఊహల్లో ఆలోచనలో నేను సక్సెస్ అవుతా, నేను సాధిస్తా, ఇలాంటి ఓవర్ యాక్షన్ అవసరం లేదు. ప్రయత్నం చేస్తే సరిపోతుందని నా ఉద్దేశం. దేశంలో కొన్ని వేల మంది ఉన్నారన్న సక్సెస్ కోసం పోరాడుతున్నారు, బతుకు తెరువు కోసం అయితే విపరీతంగా పోరాడుతున్నారు. అందులో కొంతమంది మాత్రమే వాళ్ళ సక్సెస్ని డిస్కనెక్ట్ చేసుకొని బతుకు తెరువు కోసం తిప్పలు పడుతూ మూడు పూటల తిండి కోసం ప్రజెంట్ సిచ్యువేషన్, ప్రజెంట్ జనరేషన్లో చాలా కష్ట కష్టపడుతూ ఉన్నారన్న పబ్లిక్లో. వాళ్ళు కష్టపడుతున్నారు అంతే, ఏదో బతుకు మారడానికి కోసమని కాదు, కడుపు తిప్పల కోసమని కష్టపడుతున్నారు. మనసులో వాళ్ళ మనసులో ఉండే బాధ వాళ్ళకు మాత్రం తెలుసు. నేను ఇలా అనుకున్నాను, ఈ ఫ్యూచర్ నేను ఊహించాను, కానీ దొరకలేదే, ఏదో బతుకు తెరువు కోసం అలా తక్కువ శాలరీకైనా కష్టపడే పరిస్థితులు ఉన్నాయి.
అలాంటి బతుకులు మనం బతుకుతున్నామంటే ఎంత ఘోరం అన్న అసలు. ఎన్నో ఆశలు, ఎన్నో కలలు మొత్తం అన్స్పాయిల్ చేసుకుంటూ బతికేస్తున్నామన్న. ఫ్యూచర్ మొత్తం సంకనాకించుకుంటున్నాం. ఇన్ఫ్యాక్ట్ కంపెనీలలో కానీ ఇతర వర్క్స్ ఏదైనా సరే చేసుకుంటూ మనం డ్యూటీ చేసుకొని ఇంటికి వచ్చి తింటున్నాం, పంటున్నాం. కానీ జీవితం ఎట్టయిపోతుంది, ఎటు గడిచిపోతుంది అనేది వదిలేసి అలా బతికేస్తున్నామన్న. మూడు పూటలు తింటున్నాం. ప్రజెంట్ హ్యాపీనెస్ చూసుకోవాలి అంటే ఈ మాత్రం అయితే తప్పదు కదా. ఇక లైఫ్లో మనం సాధించాల్సింది ఏముంది, ఎలా సాధించాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో బతికేస్తున్నామంటే అలాంటి ఘోరమైన బతుకును మనం బతుకుతున్నాం. మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఘోరము. కళలు ఎవరికి ఉంటాయి అన్న, మిడిల్ క్లాస్ వాళ్ళకు, పేదవాళ్ళకు మాత్రమే ఉంటాయి. రిచ్ పీపుల్స్కి ఉంటాయి, కానీ వాళ్ళ దగ్గర సమయం చాలా ఉంటుంది. ఎందుకంటారా, వాళ్ళ పేరెంట్స్ జాబర్స్ ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ రిచ్ పర్సన్స్ ఉంటారు. కాబట్టి వాళ్ళకు సమయం అనేది సింపుల్. కాకపోతే వాళ్ళు మిస్ అయ్యేది ఎంజాయ్మెంట్. ఆ ఎంజాయ్మెంట్ సక్సెస్ అయినాక ఆటోమేటిక్గా వాళ్ళు చేస్తూ ఉంటారు. మనసంటోళ్ళకు ఎన్ని కలలన్నా పేదరికంలో మిడిల్ క్లాస్లో బతుకుతూ నరకం అనుభవిస్తూ అటు ఎంజాయ్ చేయలేక, ఇటు డబ్బు లేక, ఇటు సమయం లేక మన బతుకు తీరు కోల్పోతున్నామనే భయంతో మూడు పూటలు తిండి కడుపు తిప్పలు పడుకుంటూ అదో ఇదో ఏదో తినుకుంటూ గడిపేస్తున్నాం. ఇవన్నింటినీ చూసుకుంటూ ఉంటేనే మన సక్సెస్, మన డ్రీమ్స్ మొత్తం స్పాయిల్ చేసుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే ఈ సక్సెస్ రావాలి అంటే మనం ఎన్నో ఆశిస్తున్నామన్న. ఇవన్నీ వదులుకునే సిచ్యువేషన్ నువ్వు గట్టిగా పట్టుకుంటే ఆ సక్సెస్ ప్రయత్నం చేయొచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఆ సక్సెస్ రాకుంటే చెప్పలేము, ఇక బతుకు మరీ ఘోరం అయిపోతుంది. అనుకున్న ఆనందాలు, అనుకున్న సక్సెస్ కోసం చేసే ప్రయత్నం కూడా ఫెయిల్ అయితే బతకడం కూడా చాలా కష్టమని నెగిటివ్ థాట్స్ వస్తాయి చూడు, అలా ఉంటుందన్న మనలాంటి బతుకులు. అలాంటి పేదరిక బతుకుల్లో మనం బతికేస్తున్నామన్న. మన తలరాత ఎలా తగలబడ్డదంటే నవ్వలేని, ఆనందించలేని అనే సిచ్యువేషన్లో బతికేస్తున్నాం అంతే. మన సక్సెస్ ఒకటి, మనం బతుకుతున్న బతుకు ఒకటి, మనం పడుతున్న కడుపు తిప్పలు ఒకటి. సిటీలో అయితే కడుపు తిప్పల కోసమే బతుకుతున్నట్టుంటుందన్న నిజమైన బతుకులు. ఉంటానన్న, నా బతుకు కూడా సేమ్ ఇలాగే ఉంది. మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేస్తే హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది.